Welcome to Bird Media. నేను Vaishnavi. A P deputy C M Pawan Kalyan ఇప్పుడు జాతీయ స్థాయిలోనే కాదు, రాష్ట్ర పాలనలోనూ తన ప్రత్యేకతని స్పష్టంగా చాటుకుంటున్నారు. రాజకీయాల్లోకి వచ్చిన మొదటి రోజు నుంచే సిద్ధాంతాలకు రాజీ పడని నేతగా గుర్తింపు తెచ్చుకున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు పాలనలో కూడా అదే నిబద్ధతని చూపిస్తున్నారు. మరి ఆయన నిర్వహిస్తున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు కూడా జాతీయ స్థాయిలో నెంబర్ వన్ స్థానాన్ని దక్కించుకోవటమే అందుకు ప్రత్యక్ష సాక్ష్యం. అయితే గతంలో జాతీయ స్థాయిలో ఇరవై మూడో స్థానంలో ఉంది ఏపీ. అయితే ఒక్కసారిగా ఇరవై రెండు స్థానాలు ఎగబాకి మొదటి స్థానానికి చేరటం వెనుకే పవన్ కళ్యాణ్ నాయకత్వమే కీలకంగా కనిపిస్తోంది. ఇది గణాంకాల విజయం కాదు, గ్రామీణ పాలనలో జరిగిన మౌలిక మార్పులకు దక్కిన గుర్తింపు అంటున్నారంతా. ఇక రాజకీయంగా చూస్తే ఏపీ కూటమి ఆవిర్భావంలో కూడా పవన్ కళ్యాణ్ పాత్ర చరిత్రలో నిలిచిపోయే స్థాయిలో ఉంటుంది. అప్పటి వరకు టీడీపీ బీజేపీ మధ్య ఉన్న దూరం చాలా ఉండేది. ఆ దూరాన్ని తగ్గించి మూడు పార్టీలను ఐక్యతగా అవసరమని ముందుగానే గుర్తించారు పవన్ కళ్యాణ్. అయితే వైఎస్ జగన్ ప్రభుత్వ పాలనపై తీవ్ర వ్యతిరేకత ఉన్న సమయంలో కూడా చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా దానికి నిరసనగా టీడీపీకి ఆయన బహిరంగంగానే మద్దతు ప్రకటించారు. ఇక్కడ రాజకీయ సమీకరణాలను పూర్తిగా మార్చేసింది. అయితే బీజేపీని కూటమిలోకి తీసుకురావడంలోనూ, టీడీపీని మళ్లీ ఎన్డీఏలో చేర్చడంలోనూ పవన్ కళ్యాణ్ చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఫలితంగా ఏపీలో కూటమి ఏర్పడి ఘన విజయాన్ని సాధించింది. దాంతోపాటు జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావటంలోనూ కూడా ఏపీ కీలక పాత్ర పోషించిందని చెప్పొచ్చు. ఈ మొత్తం పరిణామాల్లో పవన్ కళ్యాణ్ వ్యూహాత్మక రాజకీయ ఆలోచన స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పదవుల కంటే కూడా ఆయన బాధ్యతలకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. అయితే తనకు అప్పగిచ్చిన గ్రామీణ నేపథ్యానికి సంబంధించిన శాఖలే కావాలని ఎంచుకొని మరీ ఆయన ఆలోచన విధానాన్ని తెలియజేస్తోంది. ఇక పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖలు వంటి కీలక శాఖల్ని కూడా చంద్రబాబు కూడా ఆయనకే అప్పగిచ్చారు. దాంతోనే కాదు, పూర్తి స్వేచ్ఛను కూడా ఇచ్చారు. ఆ స్వేచ్ఛనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు అభివృద్ధి కోసం వినియోగిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు రాష్ట్రానికి గరిష్టంగా వచ్చేలా చేయటమే కాదు, రాష్ట్ర నిధులను కూడా సమర్థవంతంగా ప్రతి గ్రామీణ ప్రాంతాలకు మళ్లించారు. ఇప్పుడు పల్లె పండుగ వంటి కార్యక్రమాల ద్వారా కూడా రోడ్లు, వాళ్ళకి కావాల్సిన డ్రైనేజీలు, తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి దీపాలు ఇలాంటి మౌలిక వసతులు కూడా గ్రామ స్థాయిలో మెరుగుపడ్డాయి. అయితే గత రెండేళ్లుగా గ్రామాల్లో జరిగిన అభివృద్ధి కనుక చూస్తే జాతీయ స్థాయిలో గుర్తింపు పొందటం సహజ ఫలితం. పంచాయతీరాజ్ శాఖ పనితీరులో పారదర్శకత, వేగం, ఫలితాలు కనిపించడంతో ఏపీకే నెంబర్ వన్ ర్యాంక్ అయితే దక్కింది. అయితే నేషనల్ మీడియాలోనూ కూడా పవన్ కళ్యాణ్ పేరు ప్రత్యేకంగా ప్రస్తావనకు రావటమే ఆయన పాలనా శైలికి లభించిన గౌరవంగా మనం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఒకవైపు రాజకీయాల్లో సమీకరణాల్ని మార్చిన నాయకుడు, మరొక వైపు పరిపాలన ఫలితాలు చూపిస్తున్న మంత్రి అనే ద్వంద్వ పాత్రని కూడా పవన్ కళ్యాణ్ పోషిస్తున్నారు. అయితే ప్రజల్లో నమ్మకం, అధికారుల్లో బాధ్యత, మనం చూస్తున్న గ్రామాల్లో మార్పు, జాతీయ స్థాయిలో గుర్తింపు రావటం, ఇవన్నీ కలిస్తే పవన్ కళ్యాణ్ నాయకత్వానికి ఇది సరైన మైలురాయని చెప్పొచ్చు. భవిష్యత్తులో ఆయన చేపట్టే కార్యక్రమాలు ఏపీ అభివృద్ధికి మరింత బలమివ్వటం ఖాయమని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఇక జాతీయ స్థాయిలో గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖ నెంబర్ వన్గా నిలిచింది. మరి ఈ క్రెడిట్ మొత్తం మాత్రం వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్ కనే చెప్పచ్చు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.